హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు నాది మ్యారేజ్ డే, అందుకని చెప్పి కొమరవెల్లికి అయితే పోయినాం ఫ్రెండ్స్. Komravelli మల్లన్న టెంపుల్కి అయితే వెళ్ళినాము. వెళ్తుంటే వ్యూ ఇది, రోడ్ కూడా తీసిన నేను వెళ్తుంటే. ఎన్ని రోజుల నుంచి అనుకున్నా అంటే కనీసం ఒక వన్ ఇయర్ నుంచి అనుకున్నా నేను మల్లన్న కొమరవెల్లికి వెళ్ళాలని. మా ఊరు నుండి జనగాం నుంచి అయితే చాలా దగ్గర ఉంటుంది, కానీ సిటీ నుంచి అయితే దూరమే ఉంది. అనుకొని అనుకొని చాలా రోజుల తర్వాత ఈరోజు అయితే కలిసి వచ్చింది. అది నా ఈరోజు నా మ్యారేజ్ డే కావడము, అందుకే కలిసి వచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగుంది వ్యూ కూడా, జనాలు కూడా ఎక్కువ మంది లేరు ఈరోజు. ఈరోజు థర్స్డే కాబట్టి ఎక్కువ జనాలు అయితే లేరు. సండే సాటర్డే అయితే చాలామంది ఉంటారు, కానీ చాలామంది ఉంటారేమో అనుకున్నాం, కానీ ఎక్కువ మంది అయితే ఏం లేరు. మేము వెళ్ళేసరికి అయితే త్రీ ఓ క్లాక్ అయింది. త్రీ ఓ క్లాక్కి గుడి మూసేశారు. గుడి మూసేస్తే ఇక కొంతసేపు లోపలే కూర్చున్నాము. లోపల కూర్చున్న తర్వాత త్రీ థర్టీకో ఏమో గుడి ఓపెన్ చేసినారు. గుడి ఓపెన్ చేసి గుడి ఓపెన్ చేసినాక ఇక మళ్ళీ వెళ్ళినాము. దర్శనం అయితే కంప్లీటెడ్ అయిపోయింది. లోపల ఫోటోలు తీయొద్దని చెప్పినా కూడా కొంతమంది అయితే ఫోటో ఫోన్లు అయితే తీసుకెళ్ళిర్రు. నేను భయం భయంగానే వీడియో షూట్ చేసుకున్నా. కొన్ని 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 ఫోటోలు మాత్రమే ఫోటో తీసుకున్నా ఫ్రెండ్స్. నేను భయపడుకుంటా అది కూడా. మా ఆయన ఉన్నాడు నా ఎమ్మటే. ఫోన్ ఫోన్ లోపల తీసుకురావద్దన్నారు, నువ్వు ఫోన్లు వీడియోలు తీస్తున్నావు అని చెప్పి ఒకటే అంటుండు. అందుకని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్న చిన్నగా చిన్న చిన్నగా తీసుకుంటూ వచ్చిన. కానీ చాలా ప్రశాంతంగా ఉంది, ఎక్కువ మనుషులైతే ఏం లేరు ఫ్రెండ్స్. మేము ఆటో పార్కింగ్ అయితే ఆడబెట్టినాము. లోపలికి ఎంటర్ అయినాము Komravelli దగ్గరికి. ఇక ఎంటర్ అయి నడుస్తుంటే పూలదండలు పూలదండలు బంతి పూల దండలు వేయాలంట మల్లన్న స్వామికి. ఒకటి ఇరవై రూపాయలు అన్న అని చెప్పింది. మూడు దండలు తీసుకున్నాము. మూడు దండలు తీసుకున్నాము. కొబ్బరికాయలేమో యాభై రూపాయలు అంట. రెండు కొబ్బరికాయలు తీసుకున్నాము. ఇక లోపలికి వెళ్తుంటే వాళ్ళు బొట్టు పెడతారు కదా, బొట్టు పెట్టే వాళ్ళు బొట్టు పెట్టినారు. ఆమె ట్వే ఫైవ్ ఫైవ్ రూపీస్ అని చెప్పి మేము నలుగురం ఉన్నాం, నాలుగు వందల ఇరవై రూపాయలు తీసుకుంది. మళ్ళా లోపలికి ఎంటర్ అయిన తర్వాత కుమ్మరోళ్ళు అంట వీళ్ళు, కుమ్మరోళ్ళు కూడా బొట్టు పెడతారంట పసుపుది బండారి, అది పెడితే మాకు పైసలు ఇవ్వాలని అన్నారు. వాళ్ళకు కూడా ఇరవై రూపాయలు ఇచ్చినాం ఫ్రెండ్స్. ఇక అడిగినప్పుడు వద్దని వద్దని ఇక మొత్తానికైతే మళ్ళా ఒక ఫోటో అయితే తీసుకున్నాము. తీసుకొని లోపలికైతే వెళ్ళినాం. ఇవి ఫోటోల మధ్యలో వచ్చినాయి. ఇక లోపలికైతే నడుచుకుంటూ వెళ్ళినాము. ఇక లోపల నడుచుకుంటూ వెళ్ళే దగ్గర కూడా ఒక చిన్న వీడియో తీసుకున్నా.
ఇది లోపల మల్లన్న స్వామి దగ్గర. ఇది మల్లన్న స్వామి ఫోటో అయితే తీయనీయలే ఫ్రెండ్స్. ఇది బయటికి వచ్చిన తర్వాత ఒక ఫోటో స్టూడియో దగ్గర నేను తీసుకున్నా. సేమ్ ఈ విధంగానే ఉన్నాడు మల్లన్న స్వామి లోపల కూడా. ఇక నాకెందుకో నా మంచిగా అనిపించి ఫోటో అయితే తీసుకున్నా. ఇది గుడి లోపల కాయిన్స్ నిలబెడుతున్నారు. మేము వెళ్ళేసరికి అయితే త్రీ ఓ క్లాక్ అయింది, గుడి మూసేసినారు. ఇక మేము కూర్చున్నాం కొంతసేపు, అంతే ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్ మరి.